జస్ట్ now ఇబ్రహీంపట్నంకి అయితే వచ్చేసాము మనం. ఇదే ఇబ్రహీంపట్నం అంటే Hyderabadకి కోతంత దూరం అంటారు దీన్ని. పోలీసు వాళ్ళు ఉన్నారు. ఊరే ఊరే ఏమో గాయ్స్, క్లాస్ లేక నూకేది ఇట్లా పోయేది ఇల్లు. సదరంగా బండి మీద కూడా కూర్చోలేదు ఆ పిల్ల, జారిపోయేటట్టు ఉంది అది చూడండి. అంటే విజయ్ Devarakonda ఉన్నాడు కదా, ఆయనకి ఊరికైతే సంబంధం లేదు. చూడండి కొండలు మధ్యలో బ్రిడ్జ్, ఇది కూడా ఒక చిన్న ఘాట్ అనమాట ఇది.
Hey hello guys, welcome to అనేది వ్లాగ్. ఈ వ్లాగ్లో మనం వచ్చేసి బిఎన్ రెడ్డిలో ఉన్నాం అనమాట. సో బిఎన్ రెడ్డి నుంచి Devarakondaకి అయితే వెళ్తున్నాము. Devarakondaలో చాలా పెద్ద ఫోర్ట్ అయితే ఉంది, కోట. అది రాజులు కట్టించినటువంటి కోట. దాంట్లో ఎన్నో మహత్యాలు అయితే జరిగాయి. సో అక్కడికి వెళ్ళేసి ఎక్స్ప్లోర్ అయితే చేద్దాము. సో ఈ మోటో వ్లాగింగ్ అయితే వస్తుంది. సో ఈ మోటో వ్లాగింగ్ వచ్చేసి ఇబ్రహీంపట్నం మీదకి అయితే వెళ్తాం మనం. సో ఇబ్రహీంపట్నం మీదుగా నల్లమల ఫారెస్ట్ దగ్గరికి అయితే వెళ్తాము, శ్రీశైలము. సో దాని దగ్గరికి వెళ్ళే క్రమంలో ఇంతకుముందు ఈ మోటో వ్లాగింగ్ని మనం లాస్ట్ టైం రాచకొండ వెళ్ళేటప్పుడు కూడా ఇబ్రహీంపట్నం వరకు అయితే తీసాము. సో ఈ మోటో వ్లాగింగ్ వచ్చేసి ఇబ్రహీంపట్నం తర్వాత నుంచి అయితే కంటిన్యూ చేస్తాము.
ఊరే ఊరే. సో గైస్, ఈ రోజుల్లో హైదరాబాద్లో ఎలా ఉన్నారంటే వెనకాల అమ్మాయి ఎక్కితే చాలు, సో వాళ్ళు ఎలాంటి స్పీడ్లో పోతున్నారో కూడా తెలియట్లేదు జనాలకి. సో ముందే ఉంది వెనకాల ఏముంది ఎలా వెళ్ళాలో కూడా తెలియట్లేదు. ఎగ్జాంపుల్ చూడండి మీరే, ముందు తెలుస్తుంది కదా వాడు ఎంత మిడియాలంగా పోతున్నాడో. వెనకాల అమ్మాయిని ఎక్కించుకొని, వెనకాల అమ్మాయి ఉంటే చాలు ఆకాశంలో పోతున్నట్టుగా ఉంటుంది వాళ్ళకి. పోయేది మళ్ళా స్కూటీ. జస్ట్ now ఇబ్రహీంపట్నంకి అయితే వచ్చేసాము మనం. ఇదే ఇబ్రహీంపట్నం అంటే ఇది కూడా హైదరాబాద్లో అయితే కలిసిపోయింది. ఇక్కడ పోలీసు వాళ్ళు ఉన్నారు. సో హెల్మెట్ ఉంటే ఊరిని ఆపరు. లాస్ట్ టైం మనం ఇట్లా వెళ్ళాం యాడికి, రాచకొండకి. సో ఇప్పుడు Devarakondaకి స్ట్రైట్ వెళ్ళాలి. సో Devarakondaకు బస్సులు అయితే ఫుల్గా ఉన్నాయి హైదరాబాద్ నుంచి. మనం బిఎన్ రెడ్డి దగ్గర ఉంటే చాలు ఎన్నో వస్తాయి, చాలా ఉంటాయి బస్సులు అయితే. అయితే హెల్మెట్ లేకపోతే మటుకు పోలీసు వాళ్ళు ఏ క్షణమైనా ఆపేస్తారు. సో వాళ్ళు ఎప్పుడు ఆపేస్తారో కూడా తెలియదు, ఎక్కడ ఉంటారో కూడా తెలియదు. సో ఈ నుంచి స్ట్రైట్ సిక్స్టీ కిలోమీటర్లు ఇబ్రహీంపట్నం నుంచి. సో ఇక్కడ కూడా రాచకొండ పోలీసు వాళ్ళే. క్లాస్ లేక నూకేది ఇట్లా పోయేది ఇల్లు. ఏం చేస్తాం, అట్లా తయారైపోయింది హైదరాబాద్ అంతా.
సో ఇబ్రహీంపట్నంలో టీసీఎస్ వాళ్ళు ఉండొచ్చు ఎక్కువ మంది, అంటే ఇక్కడ నుంచి ఆదిపట్ల దగ్గరే. సో మ్యాక్సిమం సిటీలో ఉండాలనుకునే వాళ్ళు బిఎన్ రెడ్డి ఎల్బీ నగర్లో ఉంటారు. సో ఇది కూడా సిటీయే, కాకపోతే ఏంటంటే హైదరాబాద్ అంత కలర్ యాక్టివిటీస్ ఉండవు ఇక్కడ, అంతే, ఇంకేం లేదు. సో గాయ్స్ ఇది వచ్చేసి గురునాయక్ యూనివర్సిటీ అంట. అంటే ఇది యూనివర్సిటీ మెడికల్ కాలేజు, చాలా పెద్దది మెడికల్ కాలేజ్ అంట యూనివర్సిటీ. ఏదో ఎగ్జామ్ ఉన్నట్టుగా ఉంది. Guru Nanak institute of technology. So BTech అన్నీ ఉండేటట్టుగా ఉన్నాయి. యూనివర్సిటీ అంటే ఆల్మోస్ట్ అన్నీ ఉంటాయి, అన్ని కోర్సెస్. అయితే ఇది వచ్చేసి మన ఆంధ్రాకి వెళ్ళే రూట్, అంటే నాగార్జున సాగర్కి వెళ్ళే రూట్ ఇది. సో గైస్ నా ముందు వెళ్తుంది కదా కియా వెహికల్. సో ఆ వెహికల్ అయితే ఒక స్పెషల్ ఉందన్నమాట. అంటే ఎయిర్పోర్ట్లో విమానాలకి సీట్ వెనకాల ఉన్న కస్టమర్కి సీట్ వెనకాల ఉన్నటువంటి ప్యాసింజర్కి ఎలా అయితే ట్యాబ్ ఇస్తారో దీనికి కూడా అలాగే ఇచ్చారు. చూడండి ట్యాబ్, సో కనిపించే ఉంటుంది మీకు. సో గైస్ ఇది వచ్చేసి యాచారం అంట. సో ఇది కూడా చాలా పెద్ద సిటీ ఎలా ఉంది, అదిగోండి యాచారం. హైదరాబాద్కి కోతంత దూరం అంటారు దీన్ని. రాంగ్ రూట్లో కూడా ఎంత దర్జాగా వెళ్తున్నారు. సో ఇదేంటంటే ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి తాండలకి సిటీ అన్నమాట. అంటే పెద్దదేం కాదు ఇది, చిన్నదేను. అయితే తాండలకి కావాల్సినవన్నీ ఇక్కడ దొరుకుతాయి. ఇదిగోండి తాండలో పోయే ఆటో ఫుల్గా, వాడికి ఏం కనిపిస్తుందో వాడు సర్రం చేస్తున్న సైడ్కి, అటు కావాలి తాండా. ఏమో గైస్. సో గైస్ ఈ రోజుల్లో ఉన్నటువంటి అమ్మాయిలు ఎంత అద్మానంగా ఉన్నారంటే కొంతమంది అమ్మాయిలే. ఒకసారి చూడండి, సదరంగా బండి మీద కూడా కూర్చోలేదు ఆ పిల్ల, జారిపోయేటట్టు ఉంది చూడండి. సో ఆ విధంగా తయారవుతున్నారు ఈ రోజుల్లో. అంటే అందరూ కాదు, ఇలాంటి కొంతమంది మాత్రమే. సో ఇది ఒక ఆనందం వాళ్ళకి. సో ఈ సిటీ పేరు వచ్చేసి మాల్ అంట. సో ఇక్కడ అసలు మాల్సే లేవు, కానీ ఊరి పేరేమో మాల్ అంట. అంటే ఊరి పేరు మాత్రమే మాలు. సో గైస్ మాది వచ్చేసి ఆంధ్రాలో వింజమూరు, ఇది వచ్చేసి తెలంగాణలో వింజమూరు. అబ్బా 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 ఏమన్నా ఉందా, ఏమన్నా ఉందా? మా ఇంజమూరుతో పోల్చుకుంటే ఈ ఇంజమూరు పావు అంత కూడా లేదు ఆఖరికి. బోర్డు ఫోటో అయితే తీసుకున్నాం అనమాట.
సో తెలంగాణలో ఉన్నటువంటి వింజమూరు ఇది. సో మా వింజమూరుతో పోల్చుకుంటే పావు భాగం కూడా లేదు, చాలా చిన్నది. ఆంధ్ర వింజమూరు టు తెలంగాణ వింజమూరు. అయితే ఇది వచ్చేసి పల్లెటూరు, కాకపోతే ఇప్పుడు ఇప్పుడు చిన్న చిన్నగా డెవలప్ అవుతుంది. ఇదిగోండి Devarakonda బస్సులు, Hyderabad Devarakonda. ఇది వచ్చేసి నాగార్జున సాగర్ రోడ్డు. ఇటు ఊళ్ళోకి కావాలా అంటే లోపల ఉన్నట్టుకుంది ఊరు, బహుశా అయిపోయింది ఊరు, చాలా చిన్నది. అమ్మా ఏందో ఈ చెక్ పోస్టులు గాయస్, అంతా మెలికలు మెలికలు మెలికలు. శ్రీ సాయి సన్నిధి సాయిబాబా మందిరం చాలా బాగుంది ఇక్కడ, వింజమూరు పక్కన ఇది, తెలంగాణలో ఉన్న వింజమూరు. సో గాయస్ యాక్చువల్గా స్ట్రైట్కి వెళ్తే మాచర్ల ఆంధ్రప్రదేశ్. సో ఇక్కడ నుంచి రైట్ సైడ్ వెళ్ళాలి Devarakonda కి. సో బైక్ రూట్ అయితే ఇటే చూపిస్తుంది Devarakonda కి. ఆటో సడన్గా కదిలిచ్చాడు. సో అందువల్ల అయితే వ్యవహారం దెబ్బతినింది. అంటే బైకులకి వచ్చేసి ఈ రూటే చూపిస్తుంది, పల్లెలు లేకుండా. మరి ఇది ఎట్నుంచి ఎటు తీసుకెళ్తుందో తెలీదు. మనమైతే ఫోటో పెట్టాము. సో ఈ పల్లెల్లో గుండా కూడా డబల్ రోడ్డే ఉంది. సో చూద్దాం ముందు ముందు, అంటే ముందు నుంచి కూడా ఇంకో రూట్ అయితే ఉండే ఉంటుంది. కాకపోతే బైకులకి అయ్యేసరికి గూగుల్ తల్లి ఈ రూట్ గుండా అయితే తీసుకెళ్తుంది. ఆడ దూరంగా కొండ అయితే కనిపిస్తుంది, సో ఆ కొండ అనుకుంటున్నా. ఇదంతా కూడా బ్యాక్ సైడ్ నుంచి అయితే తీసుకెళ్తుంది గాయస్, ఇదంతా కూడా Devarakonda కి. సో ఇదంతా కూడా బ్యాక్ డోర్ అనమాట బైకులకి అయితే. సో కార్లలో కూడా రావచ్చు, పర్లేదు రూట్ అయితే. కాకపోతే కార్లో స్పీడ్ రాలేరు, రూట్ అంతగా బాగోదు, అంతేను ఇదేనా రూటు. అయితే ఈ Devarakonda స్టోరీ వచ్చేసి మొత్తం Devarakonda లో ఏడు కొండలు ఉంటాయంట. అయితే Devarakonda లో పరిపాలించినటువంటి రాజులకి వెళ్ళలేని నిధి అయితే ఉండేదంట. అంటే అది అప్పట్లో బంగారపు నాణ్యాలు ఉండేవి, అలాగే బంగారపు ఆభరణాలు ఉండేటివి. ఈ నవాబుల కాలం రాక ముందర ఉన్నటువంటి రాజు అయితే ఆయనేను. సో ఆయన ఏం చేశాడంటే ఒక హిడెన్ బావిని అయితే తవ్వించాడనమాట కొండలో. సో ఆ కొండలో ఏది వేసినా కూడా పైకి బంగారం వచ్చేటట్టుగా చేశాడనమాట. అంటే అంత బంగారాన్ని అందులో పెట్టి.
బావిలో ఏదైనా బావిలో పడితే బంగారం పైకి వచ్చేటట్టుగా ఒక ప్లానింగ్ అయితే వేసి చేశాడనమాట. సో దాని తర్వాత రాజును ఓడించి ఆ రాజు చంపేసి నవాబులు ఆక్రమించుకొని దాని తర్వాత ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలే రాజును వెన్నుపోటు పొడిచారనేసి అక్కడ ఉన్న గుప్త నిధుల కోసం తవ్వారనేసి ఒక స్టోరీ అయితే బయట ఉంది. సో ఎనివే అక్కడ వచ్చేసి చాలా మంది అయితే బంగారం అయితే దొరికింది. అందులో అక్కడ బంగారం అక్కడ ఉన్నటువంటి Devarakonda ప్రజలు ఎవరు తవ్వలేదంట. ఎందుకు తవ్వలేదంటే వాళ్ళు తవ్వడానికి ప్రయత్నించిన ప్రతిసారి వాళ్ళ ఇళ్ళల్లో ఎవరో ఒకరు చనిపోయేవాళ్ళు అనమాట. సో అందువల్ల అయితే ఎవరు తవ్వలేదు. ఇక్కడ వచ్చేసి ఒక ఆంటీ అయితే కళ్ళు అమ్ముతుంది. అంటే తెలంగాణలో కామన్ అనమాట కళ్ళు మందు. సో అలాంటి స్టోరీ అయితే ఆ Devarakondaకైతే ఉంది. తర్వాత కోటంతా పడిపోయింది అనమాట. రాజు దర్బారు అవన్నీ పడిపోయాయి, కూలిపోయాయి. ఇప్పుడు ఏం లేదు, చుట్టూరు ప్రహరీ ఉంది. మనం ఆడ చూసాం కదా రాచకొండ, సేమ్ అట్లాగైతే ప్రహరీ అయితే కనిపిస్తుంది. పైన ఒక రావణాసుర స్వామి గుడి ఉందంట. అప్పట్లో ఉన్నటువంటి రాజులు పూజించేటి రావణాసుర స్వామి గుడి. కిందనే గ్రామ దేవత గుడి కూడా ఉందంట. సో యుద్ధానికి వెళ్ళేటప్పుడు కింద ఉన్నటువంటి గ్రామ దేవతను పూజించి వెళ్ళేవాళ్ళు. సో ఇప్పుడు అలాగే పైన ఉన్నటువంటి రావణాసుర స్వామి గుడిని కింద ఉన్నటువంటి గ్రామ దేవతని ఇద్దరిని అయితే చూపిస్తాను. సో కొండ ఇది వచ్చేసి మోటో వ్లాగింగ్, కొండకెళ్ళే మోటో వ్లాగింగ్ ఇది. సో కొండకెళ్ళే ట్రెక్కింగ్ వీడియో నెక్స్ట్ వీడియోలో వస్తుంది, అంటే మొత్తం లాంగ్ అయిపోద్ది. సో అందువల్ల మోటో వ్లాగింగ్ సపరేట్గా, ట్రెక్కింగ్ వీడియో సపరేట్గా అయితే పెడతాను. అయితే Hyderabadకి ఇది దగ్గరలోనే ఉంది. దగ్గర అంటే జస్ట్ ఒక నైంటీ నైన్ కిలోమీటర్లు అంతే, హండ్రెడ్ కిలోమీటర్లు అంతేను జస్ట్ సాగర్ రూటు. అయితే ఇక్కడికి రావాలనుకున్న వాళ్ళు దీన్ని ఆల్మోస్ట్ తొందరగా చుట్టేసుకొని దీని పక్కన వైజాగ్ స్ట్రీట్ అని అయితే ఉంది. అంటే అక్కడ చేపలు పడతారు నాగార్జున సాగర్లో. అయితే తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలు సాగర్ అని పిలుస్తారు, ఆంధ్రాలో ఆంధ్రాలో ఉన్నటువంటి ప్రజలు నాగార్జున సాగర్ అని అయితే పిలుస్తారు. సో అంత డిఫరెంట్ ఉంటుంది. ఆల్మోస్ట్ మనం అయితే ఆంధ్రాకి తెలంగాణకి బోర్డర్లో ఉన్నటువంటి Devarakondaకి అయితే వెళ్తున్నాము. బోర్డర్ అంటే అంత బోర్డర్ ఏం కాదు, అక్కడ నుంచి ఒక బిలో ఫిఫ్టీ ఉంటుంది కిలోమీటర్లు మన బోర్డర్కి, ఆంధ్ర బోర్డర్కి. సో చూద్దాం అక్కడ ప్రజలు మనల్ని ఎలా రిసీవ్ చేసుకుంటారో ఏందో. సో మేబీ ఇదే అనుకుంటాను లాస్ట్ Devarakonda ట్రిప్. అంటే ఆల్మోస్ట్ అన్నీ కవర్ చేసేసాను, అన్నీ అయిపోయినాయి Hyderabad చుట్టుపక్కల ఉండేటివన్నీ. ఇంకా Hyderabadలో ఉండేటివి చిన్న చిన్నవి ఉన్నాయి కానీ ఆ చిన్న చిన్నవి కూడా కంప్లీట్ చేసేస్తాను. Hyderabad చుట్టుపక్కల ఉండేవన్నీ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయాయి. రూట్ అయితే బాగుంది ఇది, చుట్టూరు పంట పొలాల మీదుగా ఆడాడే గతుకులు, ఇబ్బంది లేదు. అది కూడా మనం మనం వచ్చేది డే టైంలోనే కదా, నైట్ టైంలో కాదు కదా. సో ఇబ్బంది లేదు రూటు.
సో ఇక్కడ కూడా ఆల్మోస్ట్ కొండనైతే తవ్వేశారు. అయితే మన సైడ్ ఎక్కువ అయ్యప్ప స్వామి మాలలు వేస్తారు, అంటే తెలంగాణలో కూడా ఎక్కువ వేస్తారు. కాకపోతే ఏంటంటే మన సైడ్ కనకదుర్గమ్మ మాల వేస్తారు కదా, ఈ సైడ్ ఆంజనేయ స్వామి మాలలు ఎక్కువ వేస్తారు. మన సైడ్ ఆంజనేయ స్వామి మాలలు తక్కువ వేసేది. ఇక్కడంటే కొండగట్టు ఆంజనేయ స్వామి దగ్గర కాబట్టి సో ఆంజనేయ స్వామి మాలలు వేస్తున్నారు ఎక్కువ. సో గైస్ మీకు ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది, ఇదంతా కూడా Devarakondaలో ఉన్నటువంటి కొండలు, బ్యాక్ సైడ్ ఉన్నటువంటి కొండలు ఇవి. అంటే ఇక్కడ నుంచి Devarakondaలు అయితే స్టార్ట్. అంటే విజయ్ దేవరకొండ ఉన్నాడు కదా, ఆయనకి ఈ ఊరికైతే సంబంధం లేదు. కాకపోతే అది వచ్చేసి ఆయన ఇంటి పేరు Devarakonda అనేది, ఇది ఊరి పేరు Devarakonda అనేది. చూడండి కొండలు మధ్యలో బ్రిడ్జ్ బాగుంది ఫోటోషూట్కి అయితే. అంటే ఇది కూడా ఒక చిన్న ఘాట్ అనమాట, ఇది మినీ ఘాటుగా చెప్పుకోవచ్చు, పెద్ద ఘాట్ ఏం కాదు. అంటే ముందు ముందు వస్తుందంట, గూగుల్ మ్యాప్లో చూపిస్తుంది. బాగుంది అబ్బా కొండలు ఫోటోషూట్కి అయితే. కాకపోతే మనం ఈరోజు కూడా సింగిల్గా వచ్చాము, సో ఫోటోషూట్లు అయితే ఏం లేవు మనకి, ఒంటరి పోరాటం. సో ఇక్కడైతే జనాలు సుత్తి శానాలతో రాళ్ళు బాగా కొట్టుకొని ఇల్లు కట్టుకునే దానికైతే వాడుకుంటున్నారు. అంటే బేస్మెంట్ దానికి వాడతారన్నమాట. ఇది ఒక తిప్ప మాదిరిగా ఉంది, అన్నీ ఏమి ఇక్కడ ఈ Devarakonda చుట్టూరు కూడా ఇలాంటి కొండలేను. ఆ కొండలలో మలిసినటువంటి నాగజముడు బ్రహ్మజముడు చెట్లు అయితే అవి. సో చూసుకొని జాగ్రత్తగా వెళ్ళాలి. ఘాటు ప్లస్ ఒక పక్క లొకేషన్ చూసుకునే ఏరియా కదా, సో అందువల్ల ఇలాంటి లారీలు కూడా వస్తాయి. ఇదిగోండి ఈ పక్క లోయ, ఇవన్నీ కొండలకి మధ్యలో అక్కడ చెరువు మాదిరి కనిపిస్తుంది, బ్యూటిఫుల్గా ఉంది అదైతే. ఈ సైడ్ ఎత్తుడు కొండ, ఈ సైడ్ ఎత్తుడు కొండ, మధ్యలో ఆ చెరువు మాదిరిగా అయితే ఏర్పడింది. భయం ఉంది సూపర్గా అయితే ఈ లొకేషన్ పాయింట్. తిరగండి అబ్బా తిరగండి, వయసులో ఉన్నప్పుడు కాక వయసు అయిపోయాక తిరుగుతారా? వయసులో ఉన్నప్పుడే నాలుగు ఊర్లు తిరిగేసేయండి. సో గైస్ ఇదే Devarakonda. సో Devarakonda సిటీకి అయితే మనం ఎంటర్ అయ్యాము. ఇదంతా Devarakonda అవుట్ కట్స్. సో ఇక్కడ నుంచి Devarakonda సిటీలోకి వెళ్ళి సిటీలోంచి మళ్ళీ అవుట్ కట్స్కి వెళ్ళాలి మనం.
సో అక్కడ హైవే ఉంటుందంట. ఈ హైవే నుంచి లెఫ్ట్ తిరగాలి మనం. గాడ్ బ్లెస్ you అంట. Thank you. దేవుడి బిడ్డలు దిగా. So Devarakonda, welcome to Devarakonda.
Welcome to అనేది ఈ వ్లాగ్లో మనం వచ్చేసి Devarakonda కి అయితే ఉన్నాం. సో
వచ్చేసి గ్రామ దేవత గుడి అయితే ఉంది. దానికి వెళ్ళేటప్పుడు అక్కడ దండం పెట్టుకుని అయితే వెళ్ళేవాళ్ళు అంట. అక్కడ కనిపిస్తుందా జెండా అంట అది.
సో లాస్ట్గా ఎన్నో తిప్పలు పడి మనం అయితే ఈ రూట్కి అయితే వచ్చాం అనమాట. మూడు కొండల మీద చేశారు. సో మూడు కొండలు కూడా ఎక్స్ప్లోర్ చేద్దాము. విజయనగర సామ్రాజ్యుల వాళ్ళ కాలం నాటి కంటే ముందర దాంట్లో ఇది సహజ సిద్ధంగా ఏర్పడినటువంటి ఆంజనేయ స్వామి బండ. ఎటువంటి ఎక్విప్మెంట్ వాడకుండా ఒక రాయి మీద ఒక రాయి పేర్చి గోడలు అయితే కట్టారు ఇలా రోజుల్లో. ఈ చిన్న చెట్టు మీద కూడా కొన్ని విచిత్రమైన డిజైనర్స్ అయితే ఉన్నాయి. భయం కలిగించే విధంగా ఉంది గాయ్స్. ఆ మధ్యలో వరకు రాయి అయితే తిరిగి కింద పడిపోయింది. పైదాని సపోర్ట్ మీద ఉంది చూడండి. అప్పట్లో కొట్టినటువంటి స్టెప్స్ అయ్యి రాజుగారి దర్బారు. సో నేను ఎలాంటి గుట్ట మీద అయితే ఎక్కుతున్నాను. ప్రజలు దీంట్లో గుప్త నిధులు ఉన్నాయనేసి ఇక్కడ Devarakonda ఉన్నటువంటి ప్రజలు మరియు చుట్టుపక్కల ప్రజలు అయితే ఎంతమంది దిగి దీంట్లో గుడి యొక్క పురాతనమైన రూపం అయితే మీకు కనిపిస్తుంది. చూడండి ఏంటి సౌండ్స్ అయితే వస్తున్నాయి. ఇదిగోండి పెద్ద బాయి, ఇదేదో ఒక ద్వారం లోపలికి వినాయకుడి స్వామి గుడి అయితే ఇది. సో రూమ్ అంతా కూడా ఏం కనిపించలేదు, జైలుగా చెప్పుకోవచ్చు మనం. వాళ్ళ అస్థి పంజరాలు అయితే కనిపిస్తాయంట. ఇది మనం వచ్చిన దారి ఎంత భయంకరంగా ఉందో చూడండి. సో ఇక్కడ ఎవరు మనుషులు కూడా కనిపించలేదు. నేను ఊరుతాడా తాడా ఉయ్యాలో గాయస్. ఇదైతే దర్బార్ దగ్గరికి వెళ్ళాలి మనం, అదే ఫైనల్ దర్బారు. ఇది చాలా సీక్రెట్ ప్లేస్ ఇది.
కలువ పూలు.
సో కంపేశారు ఇక్కడ నుంచి లోపల పోయేదానికి లేకుండా. ఎంట్రీ అయితే ఉంది ఇక్కడ నుంచి మళ్ళీ లోపలికి. సో మూసేయలేదు, ఇక్కడ నుంచి మళ్ళీ లోపలికి ఉంది కిందకి, ఇంకా కిందకి తీసుకెళ్తుంది డీప్ గా లోపలికి అయితే. ఈ రేట్ అయితే కాదు, అసలు ఎటు నుంచి ఎటు పోవాలో కూడా తెలియట్లేదు. చాలా అంటే చాలా భయంకరంగా ఉంది ప్లేస్ అయితే. సో సోలోగా అయితే తిరుగుతున్నాను. లేదా రాజుగారు పారిపోయేదానికి దొడ్డి దారైనా సిపాయిలు ఇక్కడ ఒక రూమ్ లో ఒక సిపాయి. సో రాజుగారు మెయిన్ లోపల అయితే ఉండేవారు.